తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలంలో గల గోపులపల్లి సర్వే నెంబర్ 36లో దాదాపు అత్యంత విలువైన 18 ఎకరాల భూమి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేశారని ఆరోపిస్తూ గత 3 వారాలుగా భాగ్యనగర్ టీఎన్జీఓఎస్ గచ్చిబౌలి సొసైటీ ఆవరణలో నిరాహార దీక్ష చేయడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఒకవైపు హైకోర్టులో స్టేటస్ కో ఆదేశాలు ఉన్న భూమిని ప్రైవేట్ వ్యక్తులకు ఏ విధంగా కేటాయిస్తారని వారు సూటిగా ప్రశ్నిస్తున్నారు. తమకు జరుగుతున్న అన్యాయంపై వారు గగ్గోలు పెడుతున్నారు. ప్రాణ త్యాగానికైనా సిద్ధమేనని, కానీ భూమిని మాత్రం వదిలే ప్రసక్తే లేదని వారు కరాఖండిగా చెప్పారు. ప్రత్యేకించి పాలకుల నిర్వాకాలపై మహిళా ఉద్యోగులు కన్నెర్ర చేశారు. గతం జాగా కూడా వదిలే ప్రసక్తే లేదని ప్రకటించారు. 18 ఎకరాల భూమిపై ఇచ్చిన కలెక్టర్ ఉత్తర్వులను తక్షణమే రద్దు చేయాలని, తమ భూమికి సంబంధించిన సొసైటీ ఫైల్ కు మోక్షం కలిగించాలని వారు కోరారు. సుదీర్ఘ కాలం పాటు ప్రభుత్వ సర్వీసులో కొనసాగిన తమకు కనీసం ఇంటి స్థల విషయంలో పాలక వర్గాలు కనికరం చూపడం లేదని వారు ఆరోపిస్తున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే ఎంతో మంది చనిపోయారని, స్థలాలకు సంబంధించిన ఫైలు క్లియర్ చేయడంలో మీనమేషాలు లెక్కించడం విడ్డూరంగా ఉందని వారు వ్యాఖ్యానిస్తున్నారు. ఒకసారి ఇది ప్రభుత్వ భూమి అని గత కలెక్టర్ నివేదిక ఇచ్చారని గుర్తు చేశారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పటి కలెక్టర్ ఏ విధంగా దాదాపు 18 ఎకరాలు ప్రైవేట్ వ్యక్తికి కట్టబెట్టారని కూడా ఉద్యోగులు నిలదీస్తున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల దృష్టికి తీసుకువెళ్లేందుకు వారు సన్నద్ధమయ్యారు. 33 జిల్లాల ఉద్యోగుల మద్దతుతో ఇక్కడ ఇళ్ల స్థలాలను సాధించడానికి వారు సమాయత్తమయ్యారు. గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదని తాము కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామని కూడా స్పష్టం చేశారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వంలో ఈ విధంగా జరుగుతుంది అని తాము కలలో కూడా ఊహించలేదని వారు ఆందోళన చెందుతున్నారు. తాము ఏమి పాపం చేశామని తమ భూమిని ఇతరులకు కట్టబెట్టి ప్రయత్నాలు జరిగాయని కూడా వారు నిలదీశారు. ఎన్ని రోజులైనా నిరాహార దీక్షకు పూనుకుంటామని, స్థలాలు సాధించుకుంటామని, వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని ఉద్యోగులు స్పష్టం చేశారు. దీనికి సంబంధించి ఉద్యోగులు రిషి TV9 ప్రతినిధి వద్ద గగ్గోలు పెట్టారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరుగుతుందని ఆశిస్తే ఆశనిపాతం ఎదురైందని వారు గగ్గోలు స్వరంతో చెప్పారు. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి స్వయంగా జోక్యం చేసుకుని ఈ ప్రాంతాన్ని పర్యటించి తమ భూమికి మోక్షం కలిగించాలని కూడా వారు విజ్ఞప్తి చేశారు. న్యాయం కోసం తాము పోరాడుతుంటే దౌర్జన్యాలు, బెదిరింపులు ఎదురవుతున్నాయని చెప్పారు. ఈ సందర్భంగా సుదీర్ఘ సేవలు రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో అందించిన వారు తమకు ఇలాంటి దుస్థితి ఎదురవుతుందని ఊహించలేదని కూడా చెప్పారు. ప్రభుత్వ సర్వీసులో ఉన్న వారిని మరియు రిటైర్డ్ అయిన వారిని ఈ సందర్భంగా ఈ విధంగా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టడం సబబు కాదని కూడా వారు చెప్పారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోని, తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం గోపనపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 36లో ఉన్నాము. సర్వే నెంబర్ 36లో గతంలో భాగ్యనగర్ ఇది గచ్చిబౌలి టీఎన్జిఓ సొసైటీకి ఇచ్చిన ల్యాండ్ సంబంధించి ఒక 18 ఎకరాలు ప్రైవేట్ వ్యక్తి రావడం ఉండొచ్చు. ఇలా డిస్ప్యూట్ జరుగుతోంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర టీఎన్జిఓ ఉద్యోగ వర్గాల్లో బాగా ఆందోళన నెలకొంది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో వాళ్ళు గత 3 వారాలుగా ఇక్కడ ఆక్రమణల్ని అడ్డుకోవడమే కాకుండా కంటిన్యూగా నిరాదీక్ష చేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ వివరాలు కానీ వాళ్ళ ఆవేదన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
మాకు గవర్నమెంట్ 30 సంవత్సరాలు క్రితం భూమి ఇచ్చిందండి. అయితే ఈ సెక్రటేరియట్ వాళ్ళు, హైకోర్టు వాళ్ళు 2-3 బ్యాచీలంతా వాళ్ళు సవ్యంగా ఇల్లు కట్టుకొని ఉన్నారు. మాది కొన్ని అనివార్య కారణాల వల్ల లీడర్స్ ఏదో సంథింగ్ ఏదో కొన్ని కారణాల వల్ల కొద్దిగా లేట్ అయింది. తర్వాత ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు, 10, 12, 15 సంవత్సరాలుగా సత్యనారాయణ గౌడ్ గారిని ఆయన యంగ్ లీడర్ని ఎన్నుకున్నాం మా తరపు నుంచి. ఆయన అన్ని జీవోలు ఎక్కడెక్కడ ఏమేంటి మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మా అందరికీ ప్లాట్లు కొంతమందికి నంబర్స్ సీనియర్స్కి అలాట్ చేస్తూ అన్నీ చేసి అంత సక్రమంగా చేస్తున్నారండి. ఇంకా ఈ సెప్టెంబర్ లోపల మా ల్యాండ్స్ మాకు వస్తాయని ఆశతోటి ఉన్నాం మేమంతా. 4000 మంది ఉద్యోగులు, 2000 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ 40 ఇయర్స్గా సర్వీస్ చేస్తూ సిన్సియర్ సర్వీస్ చేస్తూ ఇంకా మేము మాకు ఇల్లు లేదు వాకిలు లేదు, ఇస్తారు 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 ఎదురు చూసుకుంటా ఉన్నాం. ఈ సెప్టెంబర్లో అయిపోతుంది, ఇచ్చేస్తామమ్మా మీకు అని చెప్పారు. ఈ లోపల ఇక్కడ కొంతమంది దురాక్రమణ మొదలుపెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇంకా ఈ సత్యనారాయణ గారు ఇంకా జిల్లా అన్ని జిల్లాల లీడర్సు అందరూ మాకు అండగా ఉన్నారు. సీఎం గారు దయచేసి మాకు కేసీఆర్ గారు ఇస్తాము ఇస్తాము ఇస్తామని ఫైలు ఢిల్లీ ఎక్కడెక్కడ తిరిగి పాపం సత్యనారాయణ గౌడ్ గారు ఢిల్లీ దాకా పోయి పడికాపులు కాసి ఎంత చేసినా పోండి ఇస్తామన్నారు. తీరా తిరిగి ఎంత తిరిగినా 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 కూడా ఆయన సంతకం చేయలేరు. టేబుల్ మీద ఉంది సెక్రటేరియట్లో ఫైల్ మాది. ఏం చేశారంటే ఆయన సెకండ్ టైం వచ్చిన తర్వాత జెండా పాతాడు గవర్నమెంట్ మీరు అనే. ఇప్పుడు మళ్ళీ మేము ఆయన సంతకం చేస్తేనే మా భూమి మాకు మేము పంచుకుంటాం, సంతకం చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఈ టైంలో ఏమవుతుందంటే ఢిల్లీ దాకా తిరిగి తిరిగి కష్టపడి పాపం యంగ్ లీడరు ఆయన పాదాభివందనాలు, వాళ్ళ కుటుంబం బాగుండాలా అందరి తరఫున పోరాడుతున్నాడండి ఒక బిడ్డలాగా. అయితే ఇప్పుడు ఈ మధ్యలో సెప్టెంబర్లో ఇచ్చేస్తాం అంతా అయిపోతుంది అలాట్మెంట్స్ అమ్మ, అందరు ఇల్లు కట్టుకోండి అని చెప్పారు. 7th నాడు మీటింగ్ పెట్టి మాకు. అందులోపల ఈ లోపల వీళ్ళు అర్ధరాత్రి అర్ధరాత్రి వచ్చేసి ఇట్లా దురాక్రమణ, ఇది అన్యాయము అక్రమము, కాబట్టి మాకు రేవంత్ గారు రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు సహాయం చేస్తుంది, మాకు సంతకం చేస్తుంది అనే ఉద్దేశంతో ఉద్యోగులందరము అందరము కలిసి ఎన్నుకున్నామండి. ఇంటింటికి వెళ్ళి చెప్పుకొని చేసుకొని మన కాంగ్రెస్ గవర్నమెంటే మన పెన్షనర్కి రివైవ్ చేస్తుంది, డిఎల్ ఇస్తుంది, బీదోళ్ళకు సాయం చేస్తుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండాలని మేము రేవంత్ గారిని రెడ్డి గారిని ఎన్నుకున్నాం. కానీ ఇప్పుడు ఆయన వచ్చి ఇంతకాలం అయింది, వేరే వేరే అన్ని పరిష్కరిస్తున్నా కానీ మా మెమో మీద సంతకం చేయలేదు. కాబట్టి మా అందరి తరఫున హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఆ మెమో మీద సంతకం చేసి మా భూములు మాకు ఇచ్చేస్తే ఆయన తరతరాలు ఆయన పిల్లలు కుటుంబాలు బాగుంటారు. ఆయన విగ్రహాలన్నీ మా ఇళ్లలో పెట్టుకుంటాము. ఆయనకి రిక్వెస్ట్ ఏంటంటే ఎంత ఎంప్లాయీస్ అంటే 200 జీతం నుంచి పని చేసిన వాళ్ళం, అందరూ దోచుకునే వాళ్ళు ఉండరు, ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. మాకు ఇల్లు వాకిళ్ళు లేవు, పిల్లలు ఏదో కొంతమంది పిల్లలు మంచి ఉద్యోగాలు లేవు, కొంతమంది బయట ఉండొచ్చు, కొంతమందికి ప్రైవేట్ ఉద్యోగాలు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మేము వచ్చి ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాం. రావడానికి కాళ్ళు నొప్పులు, బస్ ఎక్కలేకపోతున్నాం కానీ ఎక్కుతున్నాం. ఎందుకు? మా భూమి మాకు రావాలని. మరి ఆ లీడర్ల తరపున మేము మా కోసం పోరాడుతున్నారు కదా, మరి మేము కూడా సపోర్ట్ చేయాలని ఈ కాళ్ళు నొప్పులు <laughs> చేతుల నొప్పులు ఉన్నా కూడా వస్తున్నాము. మరి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎట్లనైనా ఆయన మాకు మా స్థలాల మీద సంతకం చేసి మాకు ఇచ్చి వీళ్ళని పారద్రోలాలి, మమ్మల్ని రక్షించాలి అని మేము హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ దీంట్లో మెంబర్గా ఉన్నారు?
సార్ 2010 నుంచి మేము మెంబర్గా ఉన్నాం సార్. ఇక్కడ మేము అప్పటి నుంచి కూడా ప్రతి మీటింగ్కి అటెండ్ అవుతున్నామండి. ఏ ఒక్క మీటింగ్కి పిలిచినప్పటికి కూడా మేము వచ్చి సంతకాలు చేస్తున్నాము. మా కోరిక ఒకటే సార్, మా భూములు మాకు ఇప్పించి మేము ఇక్కడ స్థలాల్లో ఇళ్ళు కట్టుకునేలాగా సీఎం గారు మాకు సహాయం చేసినట్లయితే ఆయన్ని జీవితాంతము ఆయన్ని ఫోటోలు మా ఇళ్లలో పెట్టుకొని మేము ఆయన్ని కొనియాడుతూ ఉంటాము సార్.
ఓకే, మీరు చెప్పండి.
అది
మీరు చెప్పండి.
మా ఆయన డ్యూటీ చేశాడండి, సర్వీస్ నుంచి డబ్బులు కట్టిండు. మళ్ళీ తర్వాత కూడా 25-25 వేలు కట్టించుకున్నారు, రిసిప్ట్ కూడా ఇచ్చిండ్రు. ఇంతవరకు ఏమీ లేదు. కొన్నేళ్ళు బాబు వాళ్ళు తిరిగిండ్రు తిరిగిండ్రు, ఒక బాబు ఇక్కడ ఉంటాడు, ఒక బాబు బయట ఉంటాడు. అట్లా మళ్ళీ కూడా ఇప్పుడు కూడా వస్తున్నాము. ఏదో మాకు మళ్ళీ ఎప్పుడన్నా అవుతుందేమో అనేసి అప్పటి నుంచి మా ఆయన జాబ్ చేసినప్పటి నుంచి కడుతూనే ఉన్నాం డబ్బులు. 200 200 జీతంలో కట్ చేసిర్రు. మళ్ళీ తర్వాత 50,000, 25 25 ఒక రిసిప్ట్ ఉంది, ఒక రిసిప్ట్ ఇప్పుడు ఇవ్వలేదు మా ఆయన రిటైర్డ్ అయినప్పుడు. అందుకని నేను తిరుగుతున్నాను, మా బాబు వస్తాడు.
మేడం, మీరు మాట్లాడతారా? మీరు ఎప్పటి నుంచి మెంబర్గా, మీ సమస్య ఏంటి?
మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నామండి.
ఇప్పుడు అందరినీ
35 సంవత్సరాల నుంచి మా సర్వీస్ చేసాం. 35 సంవత్సరాల నుంచి ఈ భూమిని మేము కాపాడుకుంటున్నాం. ఇక్కడ మేము ఈ భూమి మాకు ఎలా రాజశేఖర్ రెడ్డి గారు అలాట్ చేసినప్పటి నుంచి మేము ఇంత చాలా డెవలప్ చేసాం.
స్లోగా స్పీడ్ జనం రావాలని.
మేము ఇక్కడ డ్రైనేజ్ వేసుకున్నాము, స్ట్రీట్ లైట్స్ వేసుకున్నాము, కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాము, అప్రూవ్డ్ లేఅవుట్ చేసుకున్నాము. మా అందరికీ కూడా ప్లాట్స్ చేసి ఇచ్చాక కొన్ని కొన్ని డిస్టర్బెన్స్లు ఎవరికైనా ఉంటాయి. మన చేతి వేళ్ళే సరిగ్గా లేవు. అలాంటప్పుడు ఏవో కొద్దిగా అంతో ఇంతో డిస్టర్బెన్సెస్ ఉంటాయి. దాని ప్రకారం మాది కొంత డిలే అయింది. అయిన తర్వాత ఇప్పుడు మాకు ఇవ్వవలసిన స్థలంలో ఎవరో ముక్కు ముఖం తెలియని వాడు మా గుండెల మీద తన్ని అలా కట్టుకుంటూ ఉంటే మా మనసు రగిలిపోతుంది. మేము ఒక ఇంచు కూడా వాడికి వదలము, మా భూమి మాకే కావాలని ఇన్ని 20 రోజులుగా మేము ఆహారము నిద్ర లేకుండా మేము ఇక్కడ పనిచేస్తున్నాం. చూడండి ఎంత ముసలి వాళ్ళమో, మేమందరం 70 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళం, మేమేం చిన్నపిల్లలం కావు. మేము నడవలేని పరిస్థితిలో ఉండి కూడా మేము ఇక్కడికి వస్తున్నామంటే మా భూమి మాకు కావాలనే కదా. మేము ఇక్కడికి వచ్చి ఇంత ఆశ 30 ఏళ్ళుగా ఆశ పెట్టుకొని ఇన్ని కట్టుకొని ఇన్ని చేసుకొని ఇంత డబ్బు ఖర్చు పెట్టుకుని మేము ఉండంగా గవర్నమెంట్ అప్రూవ్ చేసింది. ఆల్రెడీ ఇంతకుముందు సర్వేయర్లు సర్వే చేశారు, డెమార్కేట్ చేసి మా భూమి మాకు కొలిచి ఇచ్చారు. అన్నీ అయిన తర్వాత ఇప్పుడు ఎవడో తెలియని ముక్కోమకం తెలియని వాడు అక్కడ అట్లా చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు నిద్ర లేవండి, దయచేసి నీ అక్క చెల్లెళ్ళని నువ్వు కాపాడుకో. నీ అక్క చెల్లెళ్ళని నువ్వు ఎంత బాగా చూసావో మాకు బాగా తెలుసు. అలాంటి నేను కూడా మహబూబ్ నగర్ జిల్లాలో పనిచేశాను కాబట్టి మా తమ్ముడు ఎంత బాగా వాళ్ళ అక్క చెల్లెళ్ళని చూసుకున్నాడో నాకు తెలుసు. అలాగే మరి ఈ అక్క చెల్లెళ్ళని అన్నదమ్ముల్ని కూడా ఒకసారి చూడు నాయన, వచ్చి మా ప్లాట్లు మాకు ఇప్పించు, అంతకుమించి మేమేమి కోరుకో. నీ ఈ మా దీవెలు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి, నీకు నీ పిల్లలకి నువ్వు తరతరాలు బాగుండాలని మా ఆకాంక్ష. అలాగే మేము కూడా బాగుండాలంటే మాకు మా స్థలాలు మాకు ఇవ్వండి, మేము అంతకు మించి మేమేమీ కోరుకోవటం లేదు. కాబట్టి మీరు దయచేసి మా స్థలాలు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అంటే దీంట్లో రెవెన్యూ మంత్రికి ఏమైనా చెప్తారా?
రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస్ గారు మీకు అన్నీ తెలుసు. రెవెన్యూ మ్యాటర్స్లో మీరు మినిస్టర్గా ఉన్నారు, రెవెన్యూ మినిస్టర్గా అంటే మీకు తెలియందంటూ ఏమీ ఉండదు. ఇది ఏకంగా రెవెన్యూకి సంబంధించిన ఈ భూములన్నీ మీరు చూడవలసిందే కదా. మరి అలాంటిది ఇంత గొడవ అవుతుంటే మీరు మినిస్టర్ గారు ఒక్కసారి నిద్రలేవండి, నిద్ర లేచి మా భూములు మాకు ఇప్పించండి, రండి ఒకసారి. మీరు కోటాది కోటాలు మస్తు పెద్ద పెద్ద వాళ్ళు, మీరు ఎన్నో చక్కగా ఎలక్షన్స్లో గెలిచారు. మేమందరం ఓటేస్తేనే కదండి మీరు గెలిచేది. మేము 400 మంది ఎంప్లాయీస్, ఒక్కొక్క ఎంప్లాయీస్ సారీ 4000 మంది ఎంప్లాయీస్, ఒక్కొక్కరు వెనక మాకు కనీసం మా కుటుంబ సభ్యులే 20 నుంచి 30 మంది ఉంటారు. అంటే ఆలోచించండి, 4000 మందికి ఇంటూ 30 మంది ఎన్ని ఓట్లు మాయి మీకు పడతాయి? అన్ని ఓట్లు మీకు పడుతున్నప్పుడు మాకు కనీసం మీరు కొంచెం కనికరం చూపించలేరా మా మీద? మీరు రెవెన్యూ మినిస్టర్ అంటేనే ఈ భూములు ఇవి అన్ని కలెక్టర్లు రెవెన్యూ అంటే ప్రతి వాళ్ళు కూడా భూమి మీదే కదా చేసేది. అలాంటిది మీకు తెలిసే ఉంటుందని నా అభిప్రాయం. అలాంటిది మీరు వచ్చి ఒకసారి చూసి మా వాళ్ళని చూడండి, ఎంత ముసలోళ్ళు ముతకవాళ్ళు, కనీసం మీ నాన్న వయసు ఉంటుందేమో, మీరు మాకన్నా మీరు చిన్నపిల్లలే నిజం చెప్పాలంటే. మరి మీ తండ్రి లాంటి వాళ్ళం, మీ తల్లి లాంటి వాళ్ళం మేము. మాకు మా మీద దయ తెలిసి మాకు ఇవ్వండి. మేము ఒక ఇంచి భూమి కూడా వదలమండి. మీరు ఏమన్నా చేయండి, మేము ప్రాణ త్యాగమన్నా చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తిండి తిప్పలు లేకుండా మేము ఇక్కడ పడుంటున్నాం 20 రోజుల నుంచి. అంటే అర్థం చేసుకోండి, అందరికీ షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, గుండె జబ్బులు, ఇన్ని డబ్బులతో మేము ఎంత కష్టపడి ఇక్కడికి వస్తున్నాం. ఒక బస్ ఎక్కలేము, ఒక ఆటో ఎక్కలేము, అయినా కానీ మేము ఇక్కడికి ఎందుకు వస్తున్నాం? మా భూమి మాకు కావాలి, అందుకే మేము ఇక్కడ వస్తున్నాం. రెవెన్యూ మినిస్టర్ గారు దయచేసి మినిస్టర్లు మీరందరూ కూడా ఒక తాటి మీదకి రండి, వచ్చి మమ్మల్ని కాపాడి మా భూములు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. మేడం మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి మెంబర్ దీంట్లో?
మేము 1995 నుంచి మెంబర్ ఉన్నామండి. అప్పటి నుంచి అది ఏపీఎన్జిఓ భవన్ ఉండే కదా, అక్కడికి ఎవ్రీ సాటర్డే వెళ్ళే వాళ్ళము. ఎప్పుడు వస్తుందని అప్పుడున్న లీడర్స్కి అడిగే వాళ్ళము. అఫీషియల్గా లిస్ట్ వచ్చింది ఒకరోజు. వాళ్ళు తప్పిదాలు చేసి లాటరీస్ ఎందుకు ఇది ఇంత గొడవ అయిపోయింది. మళ్ళీ తర్వాత వాళ్ళు కూడా ఇది డెవలప్ చేయలేదు అని చెప్తున్నారు గవర్నమెంట్, కానీ డెవలప్ చేసాము, లైట్లు ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మళ్ళీ తర్వాత 40% గవర్నమెంట్ ల్యాండ్ అని మార్టగేజ్ చేసాము. ఇది పెద్ద ఇది కదా, గవర్నమెంట్ తెలుసు కదా. మళ్ళీ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కలెక్టరు ఇది మొత్తం గవర్నమెంట్ ల్యాండ్, ఎంప్లాయీస్ ల్యాండ్ అని నివేదిక ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడే మళ్ళీ 1 ఇయర్ కాగానే అది మధ్యలో ప్రైవేట్ ల్యాండ్ ఎట్లా అయిపోతుందండి? మేము కలెక్టర్కి పోతే కలెక్టర్ ఏమో మౌనం పాటిస్తున్నారు. కలెక్టర్ ఆ డిస్టిక్ ఉన్న ల్యాండ్స్ అన్ని కాపాడుకోవాల్సిన, ఒకవేళ వాళ్ళు ఆర్డర్ తెచ్చినా కానీ లోవర్ కోర్టులో మళ్ళీ కౌంటర్ వేయాల్సిన బాధ్యత ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ కలెక్టర్కి ఉంది. కానీ కలెక్టర్ అది చేయకుండా వాళ్ళకు ఎన్ఓసి ఇచ్చేశారు. అది తప్పు, రాంగ్. ఈ అన్ని విషయాలు ఇప్పుడు గవర్నమెంట్ ఒకవేళ చొరవ తీసుకుని, రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని వాళ్ళ పేపర్స్ మా పేపర్స్ చూసి అవన్నీ తెలుసు. చేయాలంటే చాలా సాకులు ఉన్నాయి, చేయొద్దు అంటే చాలా సాకులు ఉన్నాయి. ఒక్క ఎన్ఓసి మీదనే వాళ్ళకు 22 ఎకర్స్ వాళ్ళకి ఇచ్చేశారు. మేము 30 ఇయర్స్ నుంచి పోరాడుతున్నాము. ఆనాటి గవర్నమెంట్ కూడా ఇదిగో అదిగో అని కాలయాపన చేశారు. కానీ చంద్రశేఖర్ వైఎస్ఆర్ ఇచ్చారు ఇది ల్యాండ్, శిలాఫలకం కూడా అక్కడ ఉంటే ఆ ల్యాండ్ గ్రాబర్స్ శిలాఫలకం కూడా తీసేశారు. దాని పక్కన నిలబడి మా దిగిన ఫొటోస్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడేమో అదే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, ఆ గవర్నమెంట్ ఇవ్వలేదు అని మార్పు కోరి మేము ఎంప్లాయీస్ అందాము, మా government Congress government employees favour government, ఎంప్లాయీస్కి అనుగుణంగా పనిచేసే గవర్నమెంట్ అని కాంగ్రెస్ గవర్నమెంట్ మేము గెలిపించుకున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఇవ్వాల్సింది పోయి ల్యాండ్ గ్రాబర్స్ చేస్తూ ఉంటే మౌనం పాటిస్తున్నారు. వాళ్ళకు తెలియకని కాదు, తెలుసు. మా భూములు మాకే ఇచ్చేసేయాలి. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది, తప్పక ఇస్తారని మేము భావిస్తున్నాము. మా ల్యాండ్స్ వచ్చేంత వరకు మేము ఈ సమ్మె విరమించుకునేది లేదు. 1 మంత్ కానీ ఇంకా 40 డేస్ కానీ ఎవరు కానీ సమ్మె వచ్చేంత వరకు ఎంప్లాయీస్ అందరూ మేము చాలా ఆవేశంగా ఉన్నాము. ఎంప్లాయీస్ అందరూ మేము 36, 40 ఇయర్స్, 45 ఇయర్స్ కూడా సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. మేము కోరుకునేది ఒక చిన్న ప్లాట్ అండి. వాళ్ళు తలుసుకుంటే చాలా చిన్నది ఇది. వాళ్ళకి ఇక ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే చాలా ఉన్నాయి గవర్నమెంట్ ల్యాండ్స్. ఇది మాకు అలాట్ చేసిన 30 ఇయర్స్ బ్యాక్ అలాట్ చేసిన ల్యాండ్ దీంట్లోనే ల్యాండ్ గ్రాబర్స్ తీసుకుంటే వాళ్ళకు కాము కూరుకోవడం ఏంటంటే గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాము రేవంత్ రెడ్డి గారికి, మీరు దయచేసి మా విన్నపమును మన్నించండి. మమ్మల్ని మా ఎంప్లాయీస్ వృద్ధులను చూసి కొంచెం కనికరించి నడవలేకపోతున్నారు అందరు వృద్ధులందరూ. ఒక కలక, ఇది వాళ్ళ కళ, ఒక జీవితం కళ, ఈ కళ నెరవేరాలని. కొంతమంది అయితే 300 మెంబర్స్ దాదాపు చనిపోయారు, వాళ్ళ పిల్లలందరూ ఆగమయ్యారు. కొంతమంది అయితే రిటైర్ అయిన బెనిఫిట్స్ అన్నీ అట్లాగే పెట్టుకున్నారండి. ఒకవేళ వాళ్ళు అప్పుడే వీళ్ళు వస్తుందనే ఆశతోనే కదా, రాదు అనుకుంటే వాళ్ళు ఎక్కడో తీసుకుంటే ఈ పాటికి వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు. కానీ ఎంప్లాయీస్ బీదగానే మిగిలిపోయారు. ఆ ఎంప్లాయీస్ 50 lakhs 60 lakhs పెట్టుకొని ఇది వస్తే కట్టుకుందామని ఎంతో ఆశతో వాళ్ళ కళ కలగానే ఉండిపోయింది చనిపోయిన వాళ్ళది. కనీసం మేము బతికున్న వాళ్ళ మా కళను తీర్చాలని రేవంత్ రెడ్డి కోరుకుంటూ, దయచేసి మీరు ఈ విషయం చొరవ తీసుకొని ఎంప్లాయీస్కి మాకు ఇది అతి త్వరలో ఎప్పుడు ఎంత తొందరగా అయితే అంత త్వరగా మాకు ఎంప్లాయీస్కి ఇది ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసి మీరు ఒక మంచి సీఎం లాగా ఒక మంచి అది మాకైతే ఇక చిన్న వయసు అనుకోండి, తమ్ముడు లాగానో కొడుకు లాగానో కానీ ఉండాలి. మళ్ళీ ఈ కాలనీకి కావాల్సి ఉంటే మేము రేవంత్ రెడ్డి కాలనీ అని పేరు పెట్టుకుంటాము. దయచేసి మా విన్నపంను మన్నించండి అని కోరుకుంటున్నాము.
Okay, ధన్యవాదాలు.
Thank you. ఆయన పేరు చిరకాలం నిలిచిపోతుంది.
మీరు చెప్పండి మేడం, మీ ఎప్పటి నుంచి మెంబరు?
నేను 20 ఇయర్స్ నుంచి మెంబర్నండి. ఇక్కడ మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి వచ్చారు. మా పిల్లలకు పిల్లలు కూడా అయ్యారు. ఇంతవరకు ఇల్లు లేకుండా మేము ఇంకా వస్తుంది వస్తుంది అని అనుకుంటున్నాము. రిటైర్డ్ అయిన వాళ్ళని చూస్తే అసలు రోజు మేము ఇక్కడ ఎంత ఏడుపు అంటే అంత ఏడుపు. వాళ్ళు కనీసం అన్నం కూడా తినలేకపోతున్నారు. చక్కగా ప్లేట్ పెట్టుకొని అన్నం కూడా తినకుండా కొందరు మీద పోసుకుంటున్నారు, కొందరికి వామిటింగ్స్ అవుతున్నాయి, కొందరు కళ్ళు తిరుగుతున్నాయి, కొందరు బస్సు దిగలేకపోతున్నారు. మేమే వాళ్ళని దింపుకొని వస్తున్నాం, నడవలేకపోతున్నారు, ఇది లోపలికి కూడా రాలేకపోతున్నారు. కనీసం మేము వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, రోజు వచ్చి మేము బ్రతుకున్నంత వరకు వస్తుందమ్మా ఈ ల్యాండు, మేము చూస్తామా కళ్ళతోని అని అడుగుతున్నారు కొందరు. కొందరైతే చనిపోయారండి. అసలు చనిపోతూ చనిపోతూ కొందరు క్యాన్సర్ పేషెంట్స్ బెడ్ మీద కూడా ఉన్నారండి. రోజు ఫోన్లు, అమ్మా వస్తుందా ఆ గుడ్ న్యూస్, మేము వింటామా, మేము విని చనిపోతాము, క్యాన్సర్ ఉందమ్మా మాకు, రాలేకపోతున్నాము, సార్కి చెప్పండి, ఏం అనుకోకండి, మేము ఇక్కడికి వచ్చి మీతో పాటు మేము టెంట్లో కూర్చోవాలని మాకు చాలా ఆశగా ఉంది, కానీ మాకు క్యాన్సర్ వచ్చింది, అలాంటి విషయాలు మాట్లాడుతున్నారు సార్. కానీ ఇవన్నీ పక్కన పెడితే మా ల్యాండ్ మాకు కావాలి, మా భూమి మాకు కావాలి. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆశతో ఎదురు చూస్తున్నారు. రేవంత్ సార్ గారు మీరు ఎట్లా అన్నా సరే మా భూమి మాకు ఇప్పించాలి, ప్రతి ఒక్కరి ఆశ నెరవేర్చాలి. మా మొహంలో కాస్త ఒక్కసారి వచ్చి ఇక్కడ చూస్తే ఒక్కొక్కరు ఏడ్చి ఏడ్చి ఎట్లా ఉన్నారు, మా భూములు మాకు ఇవ్వండి, కనీసం మీరు న్యాయం చేస్తారని మేము అందరం కోరుకుంటున్నాము. ఆ గుడ్ న్యూస్ మాకు చెప్పండి, మీ పేరే కాలనీకి పెట్టుకొని మీ ఫోటోని ఇంట్లో పెట్టుకొని మేము పూజించుకుంటాము.
ఓకే,
మా అందరి తరఫున ఇది మా విన్నపం.
ధన్యవాదాలు. మీరు చెప్పండి. లేదా?
సార్ మాట్లాడతారు.
ఒక
1983లో ఇది స్టార్ట్ అయిందండి. అసలు స్థలాలు ఇస్తారు.
బ్రీఫ్గా చెప్పండి.
బ్రీఫ్గా చెప్తానండి. 1983లో అందరి దగ్గర నుంచి మెంబర్షిప్ ఎలా తీసుకున్నారండి. అసోసియేషన్ మెంబర్స్ తెలంగాణ అందరిని అప్పుడు అంతా కూడా త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ అంతా కలిసి తీసుకున్నాక వాళ్ళు స్థలం 1991లో ఇచ్చారు. కొన్ని కారణాల చేత 1998 తర్వాత ఏమైందంటే ఇప్పుడు తెలంగాణకి కొంత ఇచ్చేసి ఇప్పుడు ఆల్ డైరెక్టరేట్స్కి కొంత అమౌంట్ ఇచ్చారండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థలం అంతా ఆల్ డైరెక్టరేట్స్కి ఇచ్చింది, ఇక్కడ నుంచి ఇచ్చింది అనమాట. అయితే ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉన్నారు. కానీ ఇక్కడ అసోసియేషన్స్ ఏంటంటే ఈ ప్రెసిడెంట్ సెక్రటరీస్ అంతా కూడా త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కాబట్టి వాళ్ళు ప్రెసిడెంట్ సెక్రటరీ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండేటప్పటికల్లా వాళ్ళకి విషయం తెలీదు అసలు ఏంటి ఇదేంటనేది. వాళ్ళు వచ్చినప్పుడల్లా 3, 4, 5 ఇయర్స్కి ఒకసారి మారుతుంటుందండి. దాంతో అదేంటంటే అటు ఇటు అయిపోయిందండి. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే కొత్త మెంబర్స్ని చేర్చుకొని వాళ్ళకి వీళ్ళకి స్థలాలు చాలవని వాళ్ళు ఏం చేశారంటే చిన్న పిల్లలను చేర్చుకున్నారండి. మేమంతా రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అండి దాన్ని లాటరీ సిస్టమ్ తోటి చేశారు. లాటరీ తీస్తే సీనియారిటీస్కి ఎక్కడ వస్తుంది, సీనియర్స్కి అప్పుడు రాలేదు. అందువల్ల అది అక్కడ ఆగిపోయిందండి. అది 2014 అయితే మేము సరిగ్గా ఈ చిన్న గొడవలతో స్టేట్ డివైడ్ అయినాక కేసీఆర్ దగ్గర ఉంది.
అప్పుడు స్టేట్ డివైడ్ అయింది.
స్టేట్ డివైడ్ కాకపోయినా ఇది ఉందండి. అక్కడ ఆల్రెడీ తెలంగాణ వాళ్ళు కట్టుకున్నారు, మేము మాత్రమే కట్టుకోలేదు ఇక్కడ కొన్ని చిన్న చిన్న గొడవల మూలాన అయ్యేటప్పటికల్లా ఇది సీనియారిటీ ప్రకారం జరగలేదని అక్కడ ఆగిపోయింది అనమాట. ఈలోగా స్టేటు ఇదైపోయిందండి. స్టేట్ ఇదైపోయిన తర్వాత అప్పుడు కేసీఆర్ గారి దగ్గర ఉండింది ఫైలు. ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు తెచ్చుకొని ఆ ఫైలు చూసినట్లయితే అసలు విషయం అంతా తెలుస్తుంది. ఆయన మాకు న్యాయం చేస్తారండి తప్పకుండా.
అంటే 18 ఎకర్స్ వదిలేసి ఇవ్వమంటున్నారా, మొత్తం ఇవ్వమంటారా?
లేదండి, అంతా మాకే కావాలండి. 18 ఇయర్స్ ఎందుకు వదిలేస్తామండి మేము? ఇంతమంది 4000 మెంబర్స్ ఉన్నాం కదా, ఎట్లా వదులుతాం?
మాకు సరిపోదు అసలు.
అది అందరికీ కావాలి కాబట్టి మాది మాకు ఇచ్చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఎప్పటి నుంచో అడుగుతున్నామండి. ఎప్పుడు 36 ఏళ్ళు అయిందండి అడగబట్టి.
ఓకే ఓకే, ధన్యవాదాలు మేడం.
అందువల్ల.
సార్
గవర్నెన్స్ ఒక్క నిమిషం, జెంట్స్ ఇంకోసారి మేడం, ఇంకొకరు ఎవరు, మీరు ఒకరు చెప్తారా?
రేవతి మేడం మాట్లాడండి.
జెంట్స్ సపరేట్ ఎవరు?
జెంట్స్ మళ్ళీ జెంట్స్ మళ్ళీ
అది ఉంది, ఒక్క నిమిషం. మీరు చెప్పారు, మీరు ఒకసారి చెప్తారా? మీరు ఎప్పటి నుంచి సర్వీస్లో ఉన్నారు? మీ ఇక్కడ ల్యాండ్ సమస్య ఏంటి అని చెప్పగలరా ఒక మినిట్లో? సరే సరే చెప్పండి ఒక నిమిషం, పర్లేదు పర్లేదు.
మాట్లాడండి. మాట్లాడమంటున్నా, వద్దులేండి మాట్లాడండి.
మేడం చెప్పండి, మీరు ఎప్పటి నుంచి సభ్యులు, ఏంటి problem?
Sir, pay and accounts office.
బ్రీఫ్గా.
నేను ఏపీఓగా రిటైర్డ్ అయ్యాను సార్. గత 20 సంవత్సరాల నుంచి ఈ భూమిని మేము ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని అనుకుంటూనే ఉన్నాము. మా కాలాన్ని ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు. పిల్లలు, నాకైతే ప్రస్తుతానికి కూడా భూమి లేదు, ఇప్పుడు ఏ బెనిఫిట్స్ లేవు, ఏమీ లేవు.
అంటే ఇప్పుడు దీక్ష దేని చేస్తున్నారు?
దీక్ష వచ్చి 20 రోజులు సార్. దేని గురించి మేము మా భూమి మాకు కావాలని నినాదంతో, ఒకటే నినాదం, మా భూమి మాకు కావాలి. ఇంతమంది మేము పెద్దవాళ్ళం ఉన్నాము. ఆ వ్యయప్రయాసలు కోర్చుకొని దొరకకపోయినా మనం బాటలు దొరక ఎక్కడం చేత కాదు, ఏది కాదు. అయినా కూడా మేము ఇంత దూరం వచ్చి మేము ఇంత పట్టుదల దీక్ష చేస్తున్నాము అంటే
రండి మేడం, లైన్.
మాకు సార్ తోటి ఒకటే మినిమం సార్, రేవంత్ రెడ్డి గారు మాకు తప్పకుండా న్యాయం చేస్తారని.
ఒక సీఎంకేనా, రెవెన్యూ మంత్రి కూడా?
ఒక అందరు సార్, రెవెన్యూ మంత్రి అందరూ, అందరు కుటుంబం మాకు. వారు మేము ఎట్లాగానో వారు కూడా మా కుటుంబమే. రేవంత్ రెడ్డి మనకు రెవెన్యూ మినిస్టర్ అందరు కలిసి మాకు సమాన న్యాయం చేస్తారని కోరుకుంటున్నారు సార్.
Deputy CM
గడబడలు ఎట్లా మాట్లాడాలి సార్?
మేడం చెప్పండి. పర్లేదు మేడం, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి మెంబర్? ఇక్కడ ఈ దీక్ష దేని ఈ సమస్య?
20 రోజులు ప్రతిరోజు వస్తున్నాను సార్. నేను గవర్నమెంట్ ఎంప్లాయీగా చేశాను. బీటీఎన్జిఓ సొసైటీలో సభ్యురాలిని. తర్వాత నేను ఆట పాటతోటి తెలంగాణ తెచ్చుకున్నాం. మేము తెలంగాణ తెచ్చుకున్నది మా యొక్క హక్కులు వస్తాయని, మా కోరికలు తీరుతాయని ఆశతోటి. కానీ ఈ కేసీఆర్ ప్రభుత్వం మాకు మొండి చేయి చూపించింది. కానీ రేవంత్ రెడ్డి
हम एक है जिंदाबाद,
గారు డైనమిక్ యంగ్ సీఎం గారు, ఆయన ఖచ్చితంగా మా యొక్క కోరికను నెరవేరుస్తారని ఆశతోటి మేము ఉన్నాము.
జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్,
ఇంకొక వారం రోజులలో మాకు వచ్చేస్తుంది ప్లాట్ అనే లోపు దౌర్జన్యంగా వాళ్ళు వచ్చేసి ఇల్లీగల్గా మొత్తము ల్యాండ్ మొత్తం గ్యాబరింగ్ చేస్తున్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మేము 40 సంవత్సరాల ప్రభుత్వ పథకాలు నెరవేర్చి ప్రభుత్వానికి అండదండగా ఉన్నాము.
కావాలి, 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 కావాలి.
రేవంత్ రెడ్డి గారిని కోరి తెచ్చుకున్నాం. రేవంత్ రెడ్డిని కోరి తెచ్చుకున్నాం.
हम एक है,
వారు మా కోరిక నెరవేర్చాలి. ఇంతమంది యొక్క ఆశలు వారి యొక్క కోరిక, వారి యొక్క ఆజ్ఞ మేరకు నెరవేరుతాయి.
हम एक है, हम एक है।
కాబట్టి వారు ఇప్పటికైనా మా పైన దయదలిచి మా భూములు మాకు ఇవ్వాలి.
जस्टिस, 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 जस्टिस.
కాబట్టి మేము మాకు ఏ ఆస్తులు లేవు. మేము తెలంగాణ వాళ్ళం, ప్యూర్లీ తెలంగాణ వాళ్ళము.
हम एक है, हम एक है, हम एक है।
మా భూమి మాకు ఇవ్వాలి. ఇదొక్కటే నేను కోరుకునేది. అందరూ 70 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉండండి, 40 సంవత్సరాలు ఎదురు చూస్తున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇంకా మాకు నిరాశ చూపించొద్దు. రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇచ్చి మరీ మేము కోరుకుంటున్నాము.
हम एक है, हम एक है, हम एक है।
వారిని మేము ఎన్నుకుంటాం. మళ్ళీ కూడా వారి కాలనీ పెట్టుకుంటాం, వారి పేరే పెట్టుకుంటాం మా కాలనీ.
जस्टिस, जस्टिस, जस्टिस.
విషయము మీడియా మిత్రులు కూడా మాకు సహాయం చేయాలి.
नहीं जाएगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा।
మీడియా మిత్రులు ఎన్నో చేశారు, ఎన్నో చేస్తారు.
हम एक है, हम एक है,
మీడియాలో కూడా రానివ్వలేదండి.
మీడియా మిత్రులు కూడా మాకు హెల్ప్ చేయాలా?
हम एक है, हम एक है।
మీడియాలో కూడా మా కోరిక రానియలేదు, మా బాధ రానియలేదు.
कब्जा जोन लुच्चा है,
మీడియా ఇప్పటి వరకు రానివ్వలేదు. కాబట్టి మీరందరూ ముందుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
कब्जा जोन लुच्चा है।
మీడియా వాళ్ళు ఎన్నో అద్భుతాలు సృష్టించారు, ఎన్నో కాని పనులు చేశారు. మీడియా వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఈ మీడియా వల్ల మాకు హెల్ప్ జరగాలి. ఈ వార్తలు CM, deputy
తప్పకుండా.
సీఎంకి అందాల.
CM, revenue minister.